ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే ఈ రోజున ఈ యొక్క మేష రాశి వారికి జనవరి 6వ తేదీన మంగళవారం రోజున ఎలాంటి సంఘటనలు అనేవి వీరికి సంభవించబోతున్నాయి, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఇక ఈ యొక్క మేష రాశి వారి జీవితంలో ఎలాంటి మంచి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున గ్రహస్థితులు అనేవి వీరికి ఏ విధంగా అయితే ఉండబోతున్నారు, అలాగే మేషరాశి వారికి కుజుడి యొక్క అనుగ్రహం అనేది ఉందా లేదా, ఇక వీరికి గ్రహాలు అనుకూలించడం వల్ల వీరు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు, ఇక ఈ మేషరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయో ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క మేషరాశి వారు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఎటువంటి సమస్యలకైనా పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు కాబట్టి నమ్మకంతో ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. కాబట్టి నమ్మకంతో ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు ఎప్పుడు కూడా అంటే ఆత్మబలం కలిగిన వారండి. ఎప్పుడు కూడా ఎవరిని కూడా బాధ పెట్టరు. ఎవరినైనా బాధ పెట్టాలి అనుకున్నప్పుడు వీరే వెనక్కి తగ్గిపోతారు. కానీ వారిని అనవసరంగా బాధ పెట్టి వీరు అనవసరంగా బాధపడే రకమైతే కాదు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని. ఇక ఎందుకంటే వారి మనసు ఎప్పుడు కూడా ఒక నిశ్శబ్దాన్ని కోరుకుంటూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టకూడదు అనేటువంటి ఒక మంచి ఆలోచన శక్తినైతే కలిగి ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారిది.
ఇక వీరు ఎప్పుడు కూడా మీ మంచితనాన్ని చంపలేకపోతున్నారండి. అంటే మీరు మంచితనమే ఆయుధంగా ఉండాలి, మంచితనమే మనకు ఎప్పటికైనా కాపాడుతుంది అనేటువంటి ఒక బలాన్ని మీరు, ఒక ధైర్యాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు కొన్ని అనూహ్యమైనటువంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు ఏదైనా సరే ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలు ఏవైనా వచ్చినప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. కానీ పెద్ద అనారోగ్య సమస్యలు దారి తీసేందుకు చిన్న అనారోగ్య సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే మనం ఏదైనా సరే వైద్యుడిని సంప్రదించాలి. అదృశ్యం మీ పక్కన నిలుస్తుంది. ఇక ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో తప్పకుండా విజయాన్ని అనేది సాధించబోతున్నారు. ఎందుకంటే ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి గ్రహస్థితులు అన్నీ కూడా చాలా బలంగా ఉన్నాయి ఈ రాశి పైన. కాబట్టి మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా ఈ రోజునైతే కనిపిస్తుంది. మీరు ఏ పని చేసినా కూడా అందులో మంచి లాభాలైతే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మీకు దైవ అనుగ్రహం అలాగే గ్రహస్థితుల ప్రభావం వల్ల అద్భుతంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మీకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ రోజున పూర్తి చేస్తారు. ఇక ఈ రోజు ఇంకా కానీ ఏదైనా సరే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే మంచి ఉత్తమమైన ఫలితాలు అయితే వీరికి చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏ పనైనా పెండింగ్లో ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా గ్రహస్థితుల ప్రభావం వల్ల అది ఖచ్చితంగా ముందుకు రావడం, ఆ యొక్క పని అనేది పూర్తి కావడం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారి మంచి వ్యక్తిత్వం, అలాగే వీరు చేసే పనుల్లో నిజాయితీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వీరికి గ్రహస్థితుల ప్రభావం, వీరి నీతి నిజాయితీ, అలాగే వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చేసే పనులలో మంచి ఉంటే ఖచ్చితంగా దైవం మీ చేతుల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టదని గుర్తుపెట్టుకోండి. ఇక మీ మౌనమే మీకు రక్ష కవచంలా మారుతుంది. ఇంకా ఆరంభం మాత్రమే, రాబోయే రోజుల్లో మీకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఎవరి మీద నమ్మకం పెట్టాలో మీకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. మీ యొక్క రాశి వారు అయితే ఇప్పుడు ఒక కొత్త దశలోకి, కొత్త దిశలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. మీరు బాధపడ్డ ప్రతిసారి దైవం చూస్తుంది ఉంది, కానీ సరైన సమయం కోసం వేచి చూడండి. తప్పక మీకు అనుకూలమైనటువంటి సమయంగా మారుతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. ఎందుకంటే నిజమైపోయి నిలబడి ఉన్నారు కాబట్టి మీ మౌనం బలహీనత కాదు.
కానీ ఇప్పుడు మీరు అందరూ అర్థం చేసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళే మీ దగ్గరికి వచ్చి క్షమాపణ వేడుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీరు చేసే పనుల్లో అంటే మీరు ఏదున్నా కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొంతమందికి అది చాలా అంటే ఏదో తెలియని బాధ కలిగించి మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు. కానీ మళ్ళీ వారు నిజం తెలుసుకొని ఖచ్చితంగా మీ దగ్గరికి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఎందుకంటే మీ యొక్క మంచితనం వారికి తెలియక వారు అపార్థం చేసుకొని మిమ్మల్ని దూరం అనేది ఉంటారు. కాబట్టి ఆ దూరం మళ్ళీ మీరు దగ్గరగా కావడం అనేది ఈ సమయంలో అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ మంచి ఆలోచన వల్ల అయితే మీరు ఎవరిని కూడా తక్కువ చేయలేరు, ఎవరిని అవమానించరు కూడా. ఎందుకంటే మీరు వాళ్ళలాంటి వీళ్ళు కాదు, అదే మీ గొప్పతనం. అదే ఈ యొక్క రాశివారు అయితే లక్షణం. క్షమించడం మీ బలహీనత కాదు, మీ బలం. మీ యొక్క రోజు మీ జీవితంలో ఒక మలుపు. ఇక ఇన్నాళ్ళు అనుభవించిన కష్టాలు వృధా కాలేవండి. ఇక ఈ రోజు నుంచి మీకు తప్పకుండా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు కూడా ఇప్పుడు మంచి శుభ సూచకంగా అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి. ఇక ఈ రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారు కొత్త కార్యక్రమాలు కూడా చేపడతారని చెప్పుకోవచ్చు. బంధువుల నుంచి మంచి శుభవార్తలు కూడా వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాబడి కొంత పెరుగుతుంది. దైవ కార్యాలలో పాల్గొంటారు. వృత్తిలో వ్యాపారాల్లో ముందడుగు వేస్తారని చెప్పుకోవచ్చు. నూతన పరిచయాలు కూడా ఏర్పడబోతున్నాయి. సమాజ సేవలో భాగస్వాములతారు. కొన్ని నిర్ణయాలు అయితే ఈ రోజున తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ రోజున పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు మీరు ఇంతకాలం పడిన కష్టం అనేది ఈ రోజున అయితే ఫలించబోతుంది. ఇక నూతన కార్యక్రమాలకు శ్రీకారం అనేది చుట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. చౌకచక్యంగా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. సమాజంలో ఆదరణ, కీలక సమాచారం సంభవించబోతుంది. వాహన యోగం కూడా కలగబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇక అనుకున్న ఆదాయం సమకూరుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి ఈ యొక్క రాశి వారికి. ఎందుకంటే మీరు ఆశించిన ఫలితాలు అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం, దైవ యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 6వ తేదీన మంగళవారం రోజునైతే ఇలాంటి శుభయోగం అనేది ఈ రాశి వారిపై ఎక్కువగా బలంగా అయితే ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క రాశివారు పొందుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు కూడా ఈ యొక్క మేషరాశి వారు ఈ రోజున ఒకరి ద్వారా కూడా వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక మీకు గ్రహాలు కూడా అనుకూలించడం వల్ల ఇలాంటి అద్భుతమైన శుభయోగం అనేది మీకు ఉందని చెప్పు.